ఎడపల్లి మండల ప్రజలకు తెలియజేసేది ఏమంటే, మనకు ఎన్ఎఫ్బిఎస్ అంటే జాతీయ కుటుంబ ప్రయోజన పథకం. దీని గురించి ప్రభుత్వం నిర్దిష్టమైన ఆదేశాలు జారీ చేసి ఈ స్కీమ్ కింద అర్హులైన వారిని మీ సేవ యందు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ప్రభుత్వం చాలా ఆసక్తితో ఈ ప్రయోజనం గురించి ప్రచారం చేయమని కోరుతుంది. దీంట్లో ముఖ్య ప్రయోజనాలు ఏంటి అంటే, కుటుంబంలో ఎవరైనా సంపాదించే వ్యక్తి చనిపోతే అతని కుటుంబానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడం కొరకు ఈ ప్రయోగం ఈ పథకము ఉద్దేశించబడ్డది. దీన్ని ఎన్ఎఫ్బిఎస్ అనే స్కీమ్ అంటారు. దీని కింద పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న సంపాదించే వ్యక్తి, కుటుంబంలో సంపాదించే వ్యక్తి ఏదైనా కారణం వల్ల చనిపోతే అతని కుటుంబానికి ఈ ప్రయోజనం అందుతుంది. దీంట్లో మనకు కావాల్సిన అర్హత పత్రాలు ఏంటి అంటే, చనిపోయిన వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికేటు, మళ్ళీ అతని ఆధార్ కార్డు కావాలి, ప్లస్ ఫ్యామిలీలో లబ్ధిదారునికి సంబంధించిన ఆధార్ కార్డు కావాలి, లబ్ధిదారుని మరియు మరణించిన వారి పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, రేషన్ కార్డు, కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రం అంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేటు, అదేవిధంగా bank passbook, account passbook, caste, income certificate కూడా జత చేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకుంటే మీకు ఒక్క రోజు లోపల దరఖాస్తు వస్తుంది. దాన్ని ఒక అతి త్వరగా మేము విచారణ చేసి సంబంధిత కుటుంబానికి ఈ ప్రయోజనం అందే విధంగా మేము తహసీల్ ఆఫీస్ తరపున చర్యలు తీసుకొని ఆ కుటుంబానికి ఈ పథకం యొక్క లబ్ధి తొందరగా వచ్చేటట్టు మేము చర్యలు తీసుకుంటామని కోరినాము. కావున ఎడపల్లి మండలంలో గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఎవరైనా చనిపోయినా, అంటే కుటుంబంలో సంపాదించే వ్యక్తి చనిపోయిన వాళ్ళు ఉంటే తొందరగా ఈ స్కీమ్ కింద మీరు దరఖా మీ సేవలో దరఖాస్తు చేసుకొని మా తహసీల్దార్ కార్యాలయంలో సంప్రదించగలరని తెలుపుతున్నాను.